Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. యశ్వంత్ గారు వందనాలు.
వందనాలు బ్రదర్.
kona veera bramham అనే నాస్తికుడు బైబిల్ భాగవతం అనే పుస్తకం ద్వారా లేవనెత్తినటువంటి రెండు వందల డెబ్బై ఐదు ప్రశ్నల్లో మొదటి ప్రశ్న,
ఎస్.
యేసు తండ్రి యోసేపు పుట్టింది యాకోబుక హేలిక? క్రొత్త నిబంధనలో యేసు వంశావళి కొండవీటి చేంతాడంత ఉంది. అంత మాత్రాన దానికి లేని ఘనత రాదు. అది నిజ చరిత్రాన్ని భ్రమింపజేస్తే నమ్మాల్సిన అవసరమూ లేదు. పరస్పర విరుద్ధ విషయాల్లో ఏది సత్యమవుతుంది? మత్తయి సువార్తలో యేసు వరకు నలభై రెండు తరాలు పేర్కొనబడితే లూకా మరింత ముందుకు వెళ్ళి యోసేపు వరకు డెబ్బై ఐదు తరాల పేర్లు రాశాడు. మత్తయి రాస్తున్నప్పుడు నలభై రెండు తరాలను ప్రస్తావిస్తే లూకా డెబ్బై ఐదు తరాల వరకు ప్రస్తావించాడు. ఈ పరస్పర విరుద్ధమైన విషయాలలో ఏది సత్యం అవుతుంది అనేది kona veera bramham గారు లేవనెత్తినటువంటి ప్రశ్న.
అసలు ఆయన పుస్తకం ఎవరైనా కొనుక్కొని చదివితే నిజంగా
ఓకే,
అంటే అసలు ఎంత ఎంత పెద్ద పెద్ద విమర్శలు లేవనెత్తాడో రెండు వందల పైచిలుకు ప్రశ్నలు అంటే అని అనుకొని మొదలు పెట్టిన వాళ్ళకి ఫస్ట్ క్వశ్చన్ ఈ క్వశ్చన్ చూస్తే ఇక ఇంతే, ఇక నవ్వుకుంటారు ఇంకా అంతే.
డెబ్బై ఐదు ప్రశ్నలు అంటే
అంటే మరీ ఇంత సండే స్కూల్ పిల్లలే ఆన్సర్ చేయగలిగేంత క్వశ్చన్ తోటి స్టార్ట్ చేయడము, ఏదో ప్రశ్నలు ఇక ప్రశ్నల కౌంట్ పెంచుకోవాలి కాబట్టి, లేకపోతే ఆ బైబిల్ పైన ఏదో బురద చల్లే ప్రయత్నం చేయాలి కాబట్టి అడగడం అన్నట్టు ఉంది.
బుక్ రాయాలి కాబట్టి. ఓకే
అది చాలా సింపుల్. అది ఏంటంటే మత్తయి ఏమో అబ్రహాము నుంచి యోసేపు వరకు పెడుతున్నాడు కాబట్టి నలభై రెండు తరాలు వచ్చినాయి.
ఓకే
లూకానేమో యోసేపు నుంచి వెనక్కి అబ్రహాం వరకు కాకుండా ఆదాం వరకు లెక్క పెడుతున్నాడు కాబట్టి డెబ్బై ఐదు తరాలు వచ్చినాయి.
ఓకే
చాలా సింపుల్ అది. ఆ దాంట్లో పెద్ద వైరుధ్యం ఉంది అని చెప్పడానికి ఏం లేదు.
ఇంకెక్కువ తరాలు ప్రస్తావించడం ద్వారా ఎక్కువ కౌంట్ వచ్చింది.
ఎక్కువ నెంబర్ వచ్చింది, పెద్ద నెంబర్ వచ్చింది అంతే. అంతేగాని ఏదో పెద్ద అక్కడ నలభై రెండు ఉంది ఇక్కడ డెబ్బై ఐదు ఉంది అని చాలా బేసిక్ అనమాట. ఇక ఏ కొంచెం పరిశీలించినా అర్థమైపోయే విషయానికి పెద్ద వైరుధ్యం ఏదో కనుక్కున్నట్టు అంటే పెట్టడం కూడా దాని పని.
ఎస్
వెరీ ఫస్ట్ క్వశ్చన్ ఇట్లాంటిది ఉండడం అది.
ఓకే
అంటే ఇక మరి ఆ ముందు ముందు ప్రశ్నలు ఎట్లుంటాయో అర్థమవుతుంది అనమాట. ఇంక రెండు వందల డెబ్బై ఆరు ప్రశ్నలు విమర్శలు కాదు, రెండు వందల డెబ్బై ఆరు అబద్ధాలు అనమాట. ఏదో జస్ట్ అనాలి కాబట్టి అనడం.
రైట్. అయితే అసలు ప్రశ్న ఇంకా అట్లనే ఉంది. అయితే మొదట తరాల గురించి ప్రస్తావించాడు. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం పదహారు వచనం ప్రకారం యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను అని ఉంది. లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం ప్రకారం అయితే యోసేపు హేలీకి కుమారుడు అని ఉంది. ఇంతకు యేసు తండ్రి యోసేపు పుట్టింది యాకోబుక హేలిక?
వాస్తవానికి ఎవరికైనా ఒకటి కాకుండా రెండు వంశావళులు ఉంటాయి ఏ వ్యక్తికైనా.
ఓకే
ఒకటేమో తండ్రి తరపు వంశావళి, ఇంకొకటేమో తల్లి తరపు వంశావళి. ఓకే, అట్లా ఇప్పుడు మత్తయి సువార్త చూస్తే కనుక, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వంశావళి చూస్తే కనుక అది యేసుక్రీస్తు తండ్రి అయిన యోసేపు వంశావళి.
ఓకే ఓకే
లూకా సువార్తలు పరిశీలిస్తే అది లూకా సువార్తలేమో యేసుక్రీస్తు తల్లి అయిన మరియ వంశావళిని అక్కడ చూస్తాం మనం.
కాబట్టి యాకోబు యోసేపుకు తండ్రిని, హేలీ ఏమో మరియకు తండ్రి అని మనకు దాన్ని బట్టి స్పష్టమవుతుంది.
అవును.
అదే ఈ విషయాన్ని ఇంకాస్త అర్థం చేసుకోవడం కోసము అదే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం, లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఉన్న యేసుక్రీస్తు జనన వృత్తాంతాన్ని ఒకవేళ పరిశీలిస్తే, అది పరిశీలించినప్పుడు మనకి ఏమర్థమవుతుంది అంటే మత్తయి ఏమో యోసేపు కోణంలో నుంచి విషయాలను వివరిస్తూ ఉంటాడు, లూకా ఏమో మరియ కోణంలో నుంచి విషయాలను వివరిస్తుంటాడు అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
సో దాన్ని బట్టి యాకోబు ఏమో యోసేపుకు తండ్రిని, హేలీ మరియకు తండ్రి అని చెప్పి స్పష్టమవుతుంది.
ఓకే, మీరన్నదే నిజమైతే, అది మీరన్నదే మీరు చెప్పినట్లే యేసు జననాన్ని పూర్తిగా మరియ కోణంలోనే లూకా రాసిండనేది అనుకుంటే, మరి మరియ హేలి కుమార్తె అని కాకుండా యోసేపు హేలి కుమారుడు అని లూకా ఎందుకు రాసిండు?
ఉమ్, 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 ఉమ్. మంచి ప్రశ్న. అంటే దీనికి జవాబు చాలా రకాలుగా చెప్పొచ్చు మనము.
ఓకే.
ఆ ఒక్కొక్క ఒక్కొక్క విషయంగా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకటేంటంటే, ఒకవేళ మరియ తండ్రి అయిన హేలీకి కుమారులు లేనట్లయితే అప్పుడు అతని అల్లుడైన యోసేపు ద్వారానే అతని వారసత్వం కొనసాగుతుంది అని సంఖ్యాకాండం ముప్పై ఆరో అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వరకు ఉన్న వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఆ నియమాల ప్రకారం అర్థమవుతుంది.
ఓకే.
ఇలా ఒకరు కనకపోయినా వేరొకరిని వారసులుగా పరిగణించటం అనే పద్ధతి హెబ్రీయుల మధ్యలో ఉంది అని మనకి ఎన్నో సందర్భాలు చూస్తే అర్థమవుతుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఇక్కడ మత్తయి రాసిన వంశావళిలో కూడా ఆ అటువంటి ప్రస్తావనలు ఉన్నాయన్నమాట.
ఓకే.
అట్లా వేరొకరిని కుమారులుగా పరిగణించేటువంటి, అంటే వారసత్వ భావంలో వారసత్వ భావంలో కుమారులుగా పరిగణించడం అనేది కనిపిస్తుంది అనమాట.
పరిగణించడం. ఓకే.
అలాగే స్త్రీలు తమ భర్తల పేరుని గుర్తింపుగా గౌరవప్రదంగా భావించే పద్ధతి కూడా హెబ్రీయుల మధ్యలో ఉంది అని మనము యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూస్తే మనకు తెలుస్తుంది. అందులో ఒక సందర్భం ఉంటుంది. అక్కడ కొంతమంది స్త్రీలు ఆ ఒక పురుషునితోటి ఏమంటున్నారు ఒకసారి తీసి చదివితే బాగుంటుందేమో మధు గారు.
ఓకే.
యెషయా గ్రంథం నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకొని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకొందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి
ఉమ్, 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 ఉమ్. పేరు మాత్రము మాకు పెట్టి ఆ సో జస్ట్ ఆ భర్త యొక్క పేరుతో గుర్తించబడటం అనేది గౌరవప్రదంగా
మా నింద తీసివేయమని చెప్పుదురు. ఓకే.
పరిగణించడం అనేది హెబ్రీయుల మధ్యలో ఉందన్నమాట ఆల్రెడీ అటువంటి.
ఓకే.
సో అందుకని కూడా ఇక్కడ మరియ ప్రస్తావన కాకుండా యోసేపు ప్రస్తావన తీసుకొచ్చాడు లూకా అని మనం అర్థం చేసుకోవచ్చు.
యోసేపు ప్రస్తావన. ఓకే.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు గ్రీకులో గ్రీకులో ఉన్నటువంటి వంశావళిని గ్రీకులో ఎలా రాశాడు లూకా అనే దాన్ని కూడా పరిశీలిస్తే కనుక, ప్రతి వ్యక్తికి ఏదైనా పలానా వారికి కుమారుడు అని రాసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఒక డెఫినెటివ్ ఆర్టికల్ వాడాడు అనమాట.
ఓకే.
అది యోసేపు హేలీకి కుమారుడు అని చెప్పినప్పుడు ఆ డెఫినెటివ్ ఆర్టికల్ స్కిప్ చేశాడు.
అలా ఎందుకు స్కిప్ చేశాడంటే అక్కడ వేరొకరి పేరు రాయాలి వాస్తవంగా, కానీ రాయబడాల్సిన వారి వారి పేరుకు బదులు ఇంకొకరి పేరు రాస్తున్నాము, అంటే మరియకు బదులు యోసేపు పేరు అక్కడ ప్రస్తావిస్తున్నారు అని తెలియ తెలియపరిచే విధంగానే ఆ డెఫినెటివ్ ఆర్టికల్ అక్కడ స్కిప్ చేశాడు అనమాట.
ఓకే. స్కిప్ చేయకుండా. ఓకే.
అంటే అది మామూలుగా మనకి ఇంగ్లీష్లో తెలుగులో అర్థం కాదు, కానీ గ్రీక్ ఆ గ్రీక్ గురించి కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇట్టే అర్థమైపోయే విషయం అది.
అవును, తెలుగులో ఇంగ్లీష్లో మామూలుగానే ఉంది.
మరొక విషయం ఏంటంటే మత్తయి ఏమో యాకోబు యోసేపును కనెను అని చెప్తున్నాడు, కానీ లూకా ఏమో యోసేపు హేలీకి కుమారుడు అని చెప్తున్నాడు.
ఓకే. అవును,
హేలీ యోసేపును కనెను అనట్లే, యోసేపు హేలీకి కుమారుడు అని చెప్తున్నాడు అంతే.
అనట్లేదు. అవును, ఎస్.
అంటే కనెను అని చెప్పడానికి కుమారుడు అని చెప్పడానికి వ్యత్యాసం ఉంది, తేడా ఉంది ఆ రెండింటికి.
ఓకే.
అంటే ఆ యోసేపును కనినది యాకోబే అయినప్పటికీ యోసేపు మరియను వివాహం చేసుకోవడం ద్వారా హేలీకి అల్లుడయ్యాడు కాబట్టి ఆ హెబ్రీయుల పద్ధతి ప్రకారము అల్లుణ్ణి కుమారుడుగా పరిగణించడం అనేది కూడా ఉందన్నమాట.
ఓకే. ఆహా.
ఇది కోడలను కూతురుగాను అల్లులని కుమారులుగాను పరిగణించేటువంటి ఆ పద్ధతి సాంప్రదాయం హెబ్రీయుల మధ్యలో ఉంది కాబట్టి ఆ భావనలో ఆ భావనలో యోసేపుని కుమారుడుగా రాయడము అనేది లూకాలో చేసినట్టుగా మనం చూస్తాం.
అల్లులను. ఓకే.
ఇది ఈ విషయము రూతు గ్రంథంలో కూడా చూస్తాం. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో మీరు ఒకసారి చూస్తే రూతుని అలాగే ఓర్పాని, అంటే తన ఇద్దరు కోడళ్ళని నయోమి ఆ ఏమని పిలుస్తుంది, సంబోధిస్తుంది అనేది ఒకసారి చూస్తే కూడా మనకు అర్థమవుతుంది.
ఓకే. ఆహా. అవునవును. రూతు గ్రంథం
ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో ఉమ్, ఉమ్,
నయోమి నయోమి ఇలా అంటుంది, నా కుమార్తెలారా మీరు మరలుడి.
ఉమ్. ఆ ఈ మాటలు చెప్తుంది రూతుతోటి ఓర్పాతోటి అంటూ నా కోడళ్ళారా అని అనట్లేదు, నా కుమార్తెలారా అని అంటుంది.
ఓకే. నా కుమార్తె, ఓకే.
సో ఇట్లా ఆ అల్లులని కుమార్తె కుమారులుగాను అలాగే కో కోడలను కూతురుగాను పరిగణించేటువంటి సాంప్రదాయం వాళ్ళ మధ్యలో ఉందన్నమాట.
కోడళ్ళను కూతుర్లుగాను. ఓకే.
ఇది మాత్రమే కాకుండా యేసుక్రీస్తుని బద్ధ శత్రువుగా భావించినటువంటి ఆ రబ్బీల యెరూషలేం తాల్ముడ్లో కూడా మరియ తండ్రి హేలీ అని ప్రస్తావించడం జరిగిందనమాట.
ఓకే.
అఫ్ కోర్స్ అది ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్సే, కానీ ఆ శత్రువు నోటి నుంచి వచ్చిన సత్యవాము వాంగ్మూలానికి ఉండే ఆ ఇంపార్టెన్స్ ఎట్లాగో ఉంటది కాబట్టి ఆ దాన్ని కూడా ప్రస్తావిస్తున్నాను అంతే.
ఓకే.
సో వీటన్నిటిని బట్టి ఇప్పటిదాకా నేను చెప్పిన ఈ విషయాలన్నింటిని బట్టి చూస్తే ఆ మత్తయి రాసిన ఆ వంశావళికి లూకా రాసిన వంశావళికి మధ్యలో ఏవో సమస్యలు ఉన్నాయి అని ఏదైతే ఆయన ప్రస్తావించాడో అట్లాంటివి ఏమీ లేవు అనేది క్లియర్ గా అర్థమవుతుంది.
వంశం. ఓకే.
అండ్ కనీసం బేసిక్ రీసెర్చ్ కూడా చేయకుండా ఆ కొంతైనా పరిశీలించకుండానే ఆయన మొట్టమొదట్లో ప్రారంభంలోనే ఇట్లాంటి అనుచిత విమర్శలకు పాల్పడ్డారని మనకు అర్థమవుతుంది.
ఓకే.
అండ్ తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఆ ఆదిలోనే హంసపాదు అని. ఆ అది వాడడానికి కరెక్ట్ సందర్భం ఏదంటే అది ఇదే అనమాట.
ఇదేనా?
మొదటి ప్రశ్నతో
ఆ మొట్టమొదటి ప్రశ్నలోనే ఆ ఇక మన భాషలో చెప్పాలి పప్పులో కాలేయడం అంటారు కదా, అట్లా ఆ అసలు ఏమీ లేదు దాంట్లో.
ఓకే.
ప్రాపర్ గా పరిశీలిస్తే రెండింటి పక్క పక్కన పెట్టుకొని చూస్తే ఏ సమస్య లేకుండా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అంటే ఇది ఒక్క ప్యాసేజ్ ని పట్టుకొని వేలాడితే ఇలాంటి ప్రశ్నలే వస్తాయి. అది చిన్నపిల్లల పరిశీలన అనమాట, అది ఆ ఒక్క ప్యాసేజ్ నే పట్టుకొని.
Yes,
కానీ మిగిలిన బైబిల్ అంతట్లో నుంచి పరిశీలిస్తే చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
thank you Yashwant గారు. చాలా చక్కగా యేసుక్రీస్తు జనన వృత్తాన్ని బేస్ చేసుకుని యోసేపు పుట్టింది హేలికా యాకోబు అనే ప్రశ్నను చాలా చక్కగా వివరించారు. Thank you అండి. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.